సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా అంబేద్కర్ గారు 133వ జయంతిని పురస్కరించుకుని, అలాగే జార్జిరెడ్డి వర్ధంతి సభను పురస్కరించుకుని నెల్లూరు జిల్లా నుంచి మొదలైన ఒక యాత్ర అనేటువంటిది ప్రధానంగా అన్ని జిల్లాల్లో, ఎందుకంటే అక్కడ కారంచేడు ముతవీరులకి, చుండూరు ముతవీరులకి జోహార్లు అర్పించుకుంటూ, అలాగే ప్రధానంగా ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక హోదా వచ్చినట్లయితే, ఎందుకంటే అలనాడు వెంకయ్యనాయుడు గారు చెప్పారు రాజ్యసభలో, ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తాం, హైదరాబాద్ నుంచి వెళ్ళిపోతున్నారు కాబట్టి అని అన్నారు. వెంకయ్యనాయుడు గారు ఉన్నారో లేదో నాకు తెలియదు, ఆ సమస్య కూడా గాలికి వదిలేశారు. అలాగే ప్రధానంగా ఇవాళ విశాఖ ఉక్కు ఉన్నది ఆంధ్రప్రదేశ్, దాన్ని కూడా ప్రైవేట్ పరం చేద్దామని ఆలోచిస్తూ ఉన్నారు. ఇకపోతే రైల్వే జోన్ ఇస్తా అన్నారు, ఆ జోన్ కూడా ఇవ్వలేదు. ఇవాళ ప్రధానంగా నరేంద్ర మోడీ గారు మాట మీదే రెండు పార్టీలు నడుస్తున్నాయి, వైఎస్ఆర్, తెలుగుదేశం, జనసేన. ఈ మూడు పార్టీల్ని కూర్చోబెట్టి ఒక రాజధాని ప్రకటన చేయలేని పరిస్థితుల్లో ప్రధానమంత్రి గారు ఉన్నారు. అలాగే ఈ రాష్ట్రానికి 1 లక్ష కోట్ల నిధులు ఇవ్వాలి. 1,00,000 కోట్ల నిధులు ఇచ్చినట్టయితే ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య, అలాగే రాజధాని ఒకటి ఏర్పడిపోద్ది. ఎందుకంటే రాజకీయ నాయకులు ఓట్లు కొత్తున్నారు కాబట్టి ప్రజలు నిలదీయాలి, ప్రజా సమస్యల మీద నిలదీయాలి, పోరాడాలి. పోలవరం ప్రాజెక్టు అన్నారు. పోలవరం ప్రాజెక్టులో పోయిన వేల గ్రామాలు రోడ్ల మీద పడిపోయి వాళ్ళకి వచ్చిన 15 రూపాయలు కూడా ఖర్చు పెట్టేసుకున్నారు. వాళ్ళ దారి దని కూడా లేదు. అలాగే రైతులు కూడా పొలాలు కోల్పోయారు. పెద్ద పెద్ద ప్రాజెక్టులు నిర్ణయాలు తీసుకునేటప్పుడు అసలు పోలవరం ఎన్ని సంవత్సరాలు అయింది, ఎన్ని సంవత్సరాలు అయింది మొదలైంది, ఆ డ్యాములు ఉంటున్నాయా, ఊడిపోతున్నాయా, గోదావరిలో నిలబడుతున్నాయా, నిలబడట్లేదు కదా, ఈ రాజకీయ నాయకులతో ఒక అవగాహన లేదు. పోలవరం కూడా పూర్తి కాలేదు. నిర్వాసితులు మటు ఖాళీ చేయించారు, రైతులు భూములు కోల్పోయారు వేల లక్షల ఎకరాలు. అందుకని నేనేమంటానంటే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చినట్టయితే కనీసం ఢిల్లీ నుంచి కొన్ని రైతులు కేంద్రం నుంచి వచ్చినట్లయితే రాష్ట్రం బాగుపడుద్ది. ఇప్పుడు రాజకీయ నాయకులందరూ కూడా ఎందుకంటే ప్రధానంగా ఈ ఈడీలకి గోడీలకి భయపడిపోతున్నారు. వాళ్ళు ఎక్కడ కేసులు పెట్టేస్తారో, ఎక్కడ జైల్లో పెట్టేస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారేటి, పవన్ కళ్యాణ్ గారేటి, జగన్ గారేటి అందరూ ఉన్నాయి. కానీ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు అడగట్లేదు, ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి రైతులు అడగట్లేదు. అందుకే మేము జనయాత్ర చేపట్టి ఈ జనయాత్రలో జన సమస్యల కోసం పనిచేయాలి. ఎవరో కార్పొరేటివ్ శక్తుల కోసం కాదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేటివ్ శక్తులకి రెడ్ కార్డర్ ఏర్పాటు అంటే కార్పొరేటివ్ శక్తుల కోసం కాదు, ఒక నలుగురు ఐదుగురు బాగు కోసం కాదు, ప్రజల కోసం పనిచేయాలి. ప్రజా సమస్యల మీద పనిచేసే టైంలో నిలదీయాలి. అలాగే ఈ జిల్లాలో ఏ చర్చల పేరుతో 35,000 ఎకరాలు తీసుకున్నారు కాకినాడ జిల్లా పరిధిలో. ఊళ్ళు ఖాళీ చేశారు, భూములు ఖాళీ చేయించారు. ఒక్క కంపెనీ రాలేదు. దివీస్ కంపెనీ వచ్చింది. దివీస్ కంపెనీ వచ్చింది. 20 కిలోమీటర్ల మత్స్యకారులు చేపలు అన్నీ కూడా చచ్చిపోతాయి. గర్భిణీ స్త్రీలు కూడా సరిగా, పిల్లలు కూడా సరిగా పుట్టరు. దానివల్ల నీళ్ళు హరించిపోతాయి. ఆ దివీస్ ఫ్యాక్టరీ వాళ్ళు దాన్ని రద్దు చేయాలనేది ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తూ ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అలాగే 27 కల్లా రాజమండ్రిలో జన చైతన్య యాత్ర స్టార్ట్ అవుతుంది. 27 నుంచి 1వ తారీఖు వరకు కూడా, ఎందుకంటే గోకవరం మండలం, జగ్గంపేట మండలం, పెద్దాపురం మండలం, కిర్లంపూడి మండలం, రంగంపేట మండలం, కాకినాడ ప్రాంతాల్లో జన చైతన్య యాత్రని ప్రజాస్వామ్యవాదులంతా సహాయ సహకారాలు అందించాలి. దీన్ని జయప్రదం చేయాలనేది ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర శాఖ సందర్భంగా పిలుపునిస్తుంది.